కడప జిల్లా బద్వేల్ స్థానిక జనసేన కార్యాలయంలో బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ ఆధ్వర్యంలో జనసేన నాయకులతో సమావేశం నిర్వహించారు. సమావేశానికి జనసేన మండల అధ్యక్షులు, జనసేన సీనియర్ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు. సందర్భంగా నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్, సీనియర్ నాయకులు నందకిషోర్ ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ ఇరవై మూడవ తేదీన జరిగే గ్రామ సభల్లో గ్రామ స్థాయి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త పాల్గొనే విధంగా మండల నాయకులు వారిని సన్నద్ధం చేయాలని, గ్రామాభివృద్ధి కోసం వారిని వారి గ్రామానికి సంబంధించిన ముఖ్యమైన పనులను నిర్ణయించుకొని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పనులు పూర్తి చేసుకోవాలని, దానికోసం జనసేనకులు వీర మహిళలు భాగస్వామ్యం కావాలని, గ్రామాభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. జనసేన సీనియర్ నాయకులు నందకిషోర్, కలసపాడు మండల నాయకులు మరియు జనసేన నాయకులు చంద్రహాస్, మధుసూదన్ రెడ్డి, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు నందకిషోర్, జనసేన పార్టీ బద్వేలు నియోజకవర్గ నాయకుడిని. ఈ నెల ఇరవై మూడో తేదీ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మన గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించాలని చెప్పేసి అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ గ్రామ సభల ద్వారా గ్రామాలలో అభివృద్ధి, అక్కడ మౌలిక సదుపాయాలు, వీటన్నిటి మీద జనాలకు అవగాహన కల్పించి గ్రామ సభలలో తీర్మానం చేసుకోవడం జరుగుతుంది. ఈ తీర్మానం ద్వారా ప్రజలకు మన పంచాయతీకి ఎంత నిధులు వచ్చాయి, ఏ విధంగా ఖర్చు పెట్టాలా అనే విషయం మీద అక్కడ అందరూ ప్రజలు మాట్లాడుకొని ఒక తీర్మానం చేసుకుంటారు. ఈ గ్రామ సభల వల్ల గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ గ్రామ సభలలో అధికారులు అందరూ ఉంటారు. కాబట్టి ప్రజల ముందు మీ గ్రామ పంచాయతీకి ఇంత నిధులు వచ్చినాయి, ఏ విధంగా ఖర్చు పెట్టాలని చెప్పడం ద్వారా ప్రజలకు రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. ఇది మన డబ్బు, ఎట్లా ఏ విధంగా ఖర్చు పెట్టాలనే విషయం మీద వాళ్ళకు అవగాహన వస్తుంది. అప్పుడే మన కష్టపడి సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి ఇది. కాబట్టి గ్రామస్తులు దీన్ని పక్కన పెట్టకుండా గ్రామ సభలలో ప్రతి ఒక్కరూ పాల్గొని మీ గ్రామాన్ని అభివృద్ధి పరిచి ఉండే విధంగా పవన్ కళ్యాణ్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ గ్రామ సభలలో పాల్గొనాలని తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అప్పట్లో గాంధీ గారు పల్లెలు పట్టుకొమ్మలు లాంటివి పట్టణాలకు, కాబట్టి ఈ పల్లెలు మనము అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఒక
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పిలవగానే వచ్చిన మీడియా మిత్రులందరికీ ముఖ్యంగా నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ నెల ఇరవై మూడవ తేదీన ప్రతి గ్రామంలో గ్రామ సభ జరపాలని చెప్పేసి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలియజేయడం జరిగింది. ఈ గ్రామ సభలో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి ఈ గ్రామ సభలో పాల్గొని ఉపాధిల గురించి, ఉపాధి హామీల గురించి, అలానే మీ గ్రామంలో ఉన్న సమస్యల గురించి మీ పంచాయతీ సెక్రటరీ ఉంటాడు. ప్రతి ఒక్కరూ మీ గ్రామంలో పని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి పంచాయతీ మనిషి వ్యక్తులు మీ గ్రామంలో ఆ రోజు ఉంటారు. ఖచ్చితంగా ఈ గ్రామ సభలకు మన బద్వేల్ నియోజకవర్గంలో ఉన్న ఎనభై ఆరు పంచాయతీల్లో పాల్గొని మీ గ్రా మీ పంచాయతీలో ఉన్న సమస్యలు మీరు ఏమేం చేసుకోవాలి అని అందరూ ఒక మాట మీద నిలబడి మీ గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి ఇది మంచి అవకాశం వచ్చింది. దీన్ని వినియోగించుకోండి. మేము కూడా అదే తెలియజేస్తున్నాం జనసేన పార్టీ తరఫున. ఇప్పుడు గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత ఘోరంగా పంచాయతీలు నాశనం చేసిందో మీ అందరికీ తెలుసు, పంచాయతీ సెక్రటరీలకు తెలుసు, సర్పంచులకు తెలుసు ఆ బాధ ఏంది, ఆ కష్టం ఏంది అనేది. ఈసారి మన గ్రామాన్ని, మన ఊరిని, మన ఊర్లో ఉన్న రోడ్లను, మన స్కూళ్లను, మన వాటర్ను ప్రతి ఒక్కరు డెవలప్ చేసుకోవడానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మనకి అవకాశం ఇచ్చారు. గ్రామ సభల్లో కూర్చోండి, గ్రామ సభల్లో కూర్చొని మీకు మీకున్న మీ మీ పంచాయతీలో ఉన్న నిధులు కనుక్కోండి. ఆ నిధులను అందరూ ఒక మాట మీద గ్రామంలో నిలబడి ఎలా చేసుకోవాలా, ఎలా చెందాలా, మీ గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి మీ ఊరకే శ్రీ పంచాయతీ మినిస్టర్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీకు అవకాశం ఇచ్చారు. దీన్ని వినియోగించుకోండి. నేను తెలియజేయడం ఏంటంటే గ్రామ సభలు ఖచ్చితంగా మీరు పాల్గొనాలా, ప్రతి గ్రామంలో ఉన్న వ్యక్తి గ్రామ సభలు పాల్గొనాలా. దీనికి ముందుగానే మీకు మీ గ్రామ మీకు పంచాయతీ సెక్రటరీ మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అది దండువారి ద్వారా. అలానే గ్రామ సెక్రటరీలకు వచ్చేసి ఎంపీటీఓలు కూడా మీకు అప్డేట్లు తెలియజేస్తారు. ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో ఈ పది గ్రామ సభలు జరుగుతున్నాయి. మీ గ్రామస్తులు నెగ్లిజెన్సీ చేసి పోకోకుండా మనకు ఉండకూడదు. ప్రతి ఒక్కరూ మన బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ఎనభై ఆరు పంచాయతీలు ప్రతి ఒక్కరు గ్రామ సభలకు అటెండ్ అయ్యి ఆ కనుక్కోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గ్రామంలో ఎంత డబ్బులు ఉంది, మా పంచాయతీకి ఎంత డబ్బులు వస్తుంది, ఎట్లా వినియోగించుకోవాలి, అందరం ప్రతి ఒక్కరు కూర్చొని ఒక మాట నిలబడి నిలయించుకుంటే మన గ్రామాన్ని మనమే డెవలప్ చేసుకోవచ్చు. దాన్ని మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలా. మీకు ఉప ముఖ్యమంత్రి గారు మీకు చాలా మంచి అవకాశం ఇచ్చారు. ఇప్పటి వరకు మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏ పార్టీ కూడా గ్రామ సభలు పెట్టాలని ఎవరికి ఇంట్రెస్ట్ చూపింది, ఇంక్లూడింగ్ ఈ రోజు కూడా ఈ ఈ రోజు కూడా కొంతమంది గ్రామ సభలు పెట్టడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంత దాని వెనక ఏంటంటే వాళ్ళ చరిత్ర ఉంటుంది కాబట్టి ఎవరిని ఉపయోగి ఎవరిని వదిలే క్వశ్చనే లేదు. ప్రతి గ్రామంలో దండవారం వేయాలా, అది ఈ రోజు సాయంత్రానికి అయిపోవాలా, ఈ రోజు సాయంత్రం అయిపోవాలా, ఎల్లుండి మనకు గ్రామ సభలు జరపాలా. ఎవరు ఎక్కడైనా కానీ ఏ ఏ పంచాయతీలో కానీ మీ అందరి నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా, ఈ దండవాడలో మీకు ఎవరికే కానీ మీ ఊర్లో జరగలేదంటే మా నెంబర్లకు మీరు వాట్సాప్ లో మీ మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా మేము ఖండిస్తాం, మేము చేపిస్తాం. ఖచ్చితంగా మీరు ఈ గ్రామ సభలో పాల్గొనాలి. ఈ ఉపాధి హామీ గురించి కూడా మీరు ప్రతి ఒక్కటి నీటుగా నిదానంగా అన్ని తెలుసుకోండి. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ మీ దగ్గర మీ ఊర్లో మీ గ్రామం మధ్యలో మీ పంచాయతీ ఆఫీస్లో కూర్చుంటాడు. ప్రతి ఒక్కటి మీరు కనుక్కోండి, కనుక్కొని మీ మీ గ్రామాన్ని బలోపేతం చేసుకోండి, గ్రామాన్ని బాగా బలం చేయండి. అలానే ప్రతి గ్రామంలో ఉన్న జన సైనికులను చెప్తున్నా, వీర మహిళలకు చెప్తున్నా, మీరందరూ ఇరవై మూడవ తారీఖు గ్రామ సభల్లో ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, తెలుసుకోండి. మీ పంచాయతీ ఉన్న డబ్బులు ఏంది, ఆ డబ్బులు ఎట్లా వస్తుంది, ఏ రకంగా ఖర్చు పెట్టాలా అంతా మీరు తెలుసుకోండి. మీ గ్రామం డబ్బులు సంబంధించి మీ చేతిలోనే ఉన్నాయి, అయిపోయినాయి. ఇప్పటివరకు తిన్నాక తిన్నారు, మంచి అవకాశం ఇచ్చారు మనకు ఉప ముఖ్యమంత్రి గారు. దీన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలని చెప్పి బద్వేలు నియోజకవర్గం జనసేన పార్టీ పిఓసి సమన్వయకర్తగా నేను తెలియజేసుకున్నా. ఖచ్చితంగా బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ, గ్రామస్తులు ఉన్న ప్రజలందరూ ఈ గ్రామ సభను వినియోగించుకోండి. ఇదే మా రిక్వెస్ట్. మీ పంచాయతీని మీరే బలం చేసుకోండి, అదే చెప్తున్నాం. ఖచ్చితంగా ఈ నెల ఆగస్టు ఇరవై మూడో తారీఖున మీకు గ్రామ సభలు జరుగుతాయి, గుర్తు పెట్టుకోండి. ఇంక రేపు కూడా మళ్ళీ మీకు ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తాం. ఖచ్చితంగా ఈసారి మీ గ్రామ సభలో పాల్గొనాలని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.